హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వికారాబాద్ మార్కెట్కి వచ్చినాయి గేదెలు. ఒకసారి చూసుకోవచ్చు. ఎంత చెప్తుంది దీనికి? తొంభై తొంభై ఐదా? ఇది బాగా చిట్టాటు కొడుతుంది. ఇది అయితే పాలు, ఇది పాలు ఇస్తుంది. ఐసాన్ల బర్రెనా? ఒకసారి గేదెని చూసుకుని వచ్చానా? ఒకసారి బ్యాక్ సైడ్కి వెళ్ళి ఇలా చూపిస్తా. ఈరోజు వికారాబాద్కి వచ్చిన గేదెలు ఇవన్నీ. పూటకు ఐదు లీటర్లు ఇచ్చేటి ఇట్లా ఉన్నాయి. తొంభై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు ఉన్నాయి నా గేదెలు. ఒకసారి తిరిగి చూపిస్తా మంచిగా. జర కొంచెం అరే ఎండకం చూసుకోవచ్చు. దీనికి ఐసాన్లోనే అయినా ఒకసారి చూసుకోవచ్చు. దీనికి లక్ష చెప్తున్నాడు. దీన్ని లాస్ట్ తొంభై వేలకు విడిచిపెడతా అంటున్నాను ఈ గేదెను. ఒకసారి చూసుకోవచ్చు ముందుకెళ్ళినాక. ముందర పోయి చూపించకే లేదు.
ఎవరు కలవకనే కదా.
లేకలేదు ఎట్లున్నా చూడు బిడ్డ. రింగుపడ్డా జర దొంగదొన్న అంటుంది అది. ముందరకు చూపడానికి లేదు ఫ్రెండ్స్, లేకపోతే మంచిగా చూపిస్తుంటే. ఇంకా అన్నీ డెలివరీ అయినాయి ఉన్నాయి కొన్ని, డెలివరీ కానీ ఉన్నాయి కొన్ని. ఏ వస్తుంది ఇలా తర్వాత చెప్తా, జర వీడియో అయిపోయినాక చెప్తా. ఆగు. కొమ్ములు కాదు గుద్దలు పెట్టేట్టు ఆ జర్ర అయితే వేస్తుండే. ఇక ఇది నాలుగు పండ్ల అంటే తొలి తొలిచూరు పడ్డ తీరు ఉందన్న. అవి జర మంచిగా ఉంది, లేత పడ్డ.
దీనికి లక్ష ముప్పై వేలు చెప్తారు. జాఫరాబాదీ.